లైక్ గుడ్
ఖర్చు అయితే మరి నైన్టీ కొట్టు నైన్టీ
ఖర్చు అయితే సాయంత్రం లైక్ నైట్ అంటే మామూలు విషయం కాదుగా.
వాళ్ళకి వచ్చే రెండు రూపాయలు నీకు షేర్ కూడా చేస్తాం అవసరం అయితే.
కొట్టు కొట్టు.
అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు అంతమంది షేర్ చేస్తా. ఇన్స్టాలో షేర్ చేస్తా, ఇన్స్టాలో చేస్తా, ఫేస్బుక్లో చేస్తా, చివరి చేస్తా, నువ్వు కూడా చేస్తా.
చాలా పేరు సుబ్బన్న.
ఛానల్ పేరు చెప్పు, లైవ్ చేస్తా.
నేల నేల చెరువు గిత్తలు, నేల చెరువు గిత్తలు, నేల చెరువు గిత్తలు
మేళ్ళ చెరువు, మేళ్ళ చెరువు
ఉందా?
దీని కూడా ఉందిరా.
ఉందా?
మేళ్ళ
ఎంఈఎల్ఎల్ఏ.
ఈరోజు లైవ్ టుడే
లైట్లు ఎలగట్లేదా? రాళ్ళు చేయమండి.
లైవ్ రాలేదుగా. సబ్స్క్రైబ్ చేసేదా?
చేయండి.
కొట్టమంటే రెండు రూపాయలు నేను కొట్టాలా? లైక్ లైకులు కొట్టాలి మొత్తానికి.
లైక్ కొట్టు.
అన్ని కొట్టాలి, అన్ని అన్ని ఫస్ట్ రా, ఫస్ట్ రాంకోటి అయ్యి
ఓకే, thank you అన్న. రోజుకా మీ ఛానల్
నలుగురు
నలుగురేంది రేపు ఆరు ఆరు వస్తాయి. రేపు ఇంకోసారి దొరకదు
మీది ఫస్ట్ నుంచి ఉందిలే, మీది పాత కదా.
అందరూ పాతేలే కానీ
విలేకరులు బొచ్చు గట్ట అవుతారు, మీరే గుర్తుపట్టలేక.
లైట్లు లేవండి, లైట్లు వేసారు, ఇప్పుడే వేసారు. అవి నాలుగు లైట్లు పెట్టారు. ఓన్లీ డే పందెం ఇది. లైట్లు లేవా అంట, అంతలా లైట్లు కనిపిస్తుంటాయి. లైట్లు చూపి వాళ్ళకి. అయ్యో లైట్లు,
లాగా మూడే
లైన్ లైన్ పెట్టినా నా కెరీర్లో అయ్యి
లైట్లు ప్రస్తుతానికి టెంపరీగా వేసారండి. డే పందెం ఇది, డే పందెం.
ఐఫోన్లో పెట్టినావు కన్నా నువ్వు లైవ్ కెమెరా
అయిపోయినా.
గొప్ప ఫోన్ అది, ఢిల్లీలో ఎనిమిది వేలు దొరికే ఐఫోన్ అది.
ఏ
వద్దులే అన్న అబద్ధాలు,
నిజంగా అన్నా ఢిల్లీలో కొన్నది ఎనిమిది వేలు అది.
ఐఫోన్ కదా.
ఐఫోనా వాడా ఆ టైప్ ఉంటుంది అంతే, ఆండ్రాయిడ్ ఉంటుంది లోపలంతా డొల్లా.
విలేకరణ జాగ్రత్త
ఏదో ఒకటి సూత్రం అందరం పని చేస్తుందా లేదా.
జాగ్రత్త, లైన్ చేస్తారు అట్ట
అంతేనంట, జాగ్రత్త లైన్ చేస్తారంట.
తిరణాల దగ్గర పెట్టండి లైవ్.
ఏం విషయం అట్లా
లైవ్ ఎంట్రన్స్ గేట్ దగ్గర పెట్టినా వచ్చే జోక్గా నేను చెప్పే సీరియస్. ఎద్దుల పందాలు కొంతమందే చూస్తారు రైతులే.
మాది అంటే మాది ఎవరు తీయరు పర్పస్.
ఓన్లీ ఎద్దుల పందాలు పర్పస్.
లేకపోతే నేను ఏదైతే అది ఏదైనా పెడతాను కానీ కొన్ని ఎద్దుల పని పెడతాను. ఓపెన్ చేసుకో, ఎద్దుల పని దాంట్లో ఏమి ఉండదు. ఏడన్నా కానీ వానపడద్దు, ఏడే కాదు ఏడన్నా కానీ.
అంతే.
ఎద్దుల పందాలు ఎక్కడ జరుగుతున్నా అడిగి వెళ్ళిపోతారా?
కొంత బాధ సరే
నాలుగు అందరిదా
వాళ్ళదే
ఫుడ్ గుడ్డు మొత్తం ఊరే
అన్నీ ఇల్లే.
వీళ్ళైతే
ఏ పోయించామండి ఆ టైం ఒక జతకే కాదు, ఏమన్నా ఒక జత నీలాంటి వాళ్ళు ఆడితే
ఇది కొంగలాలు ఉన్నాయి పని అయిద్దా? ఏనా ఇది పని నెంబర్ వన్ టూ దీన్ని మటుకు కండిషన్ పో కండిషన్ పెట్టారు అబ్బా టీ షర్ట్లు.
వాళ్ళయా?
ఒకటి రెండు మూడు నలుగురు ఐదుగురే వేస్తారా?
ఆడ ఇంకా ఇద్దరు ఉన్నారు. ఇల్లే ఇల్లే కాదు. ఉమ్. ఆ, మరి అంతే కదా. నా
ఆరు పాటలు డైలాగ్ చెప్పాలి.
వస్తా వస్తా మాస్టర్ గారు మైక్ రావట్లేదు చూడమ్మా.
ఆయన ఏడాడు ఓడు.
హలో,
అన్న పని వేసుకున్నాను.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవి రెడ్డి గారు, వేటపాలెం వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
ఆయన వైట్ వెనకాయన,
టవల్ వేసుకున్నాను కదా.
ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ
ఆయన వెనకాయన
ఆహా
శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు,
ఆయన.
చూస్తాయి.
కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జతతో ఈ విభాగంలోని ఈ రోజు ప్రదర్శనలు కూడా పూర్తవుతాయి.
ఓకే ఓకే, మేము కూడా బిర్యానీ తిని ఇంటికి పోతాం.
ఎందుకు చేతులు ఆగం చేసుకుంటావు? సదా ఒక రోజు పోస్తుంది.
అవురా అమ్మ బిర్యానీ తిందామంటే బిర్యానీ తిందామంటే ఇవి అమ్ముతున్నాను. బిర్యానీ అన్న అమ్మక, బిర్యానీ అన్న అమ్మక ఇవి అమ్ముతా. అమ్మ బిర్యానీ తిందామంటే పేరు చెప్తే లేదు లేదు, ముసలి అంతా ఖాళీ ఉంది.
హాలు హాలు
ఎవరు?
వాడి చేయి తోడు చేస్తారమ్మా.
రీసెంట్గా మన జాబ్ వచ్చింది రీసెంట్గా
నేర్చుకోరులే, చేసుకొచ్చి పెట్టిన పదవరం.
రంగారు.
రేపు వస్తాం, ఇవాళ రాము.
జాబ్ రావాలంటే ఎన్ని అగసాలు. నేను అండగా నేను భయం ఏముంది, అండా రాకదంటే ఏమంటావా అని అంటారు.
ఏం తల్లి? ఏంటమ్మా
సోడు పని ముప్పై సంవత్సరాలు ముప్పై రెండు ఏళ్ళు వచ్చింది రాకపోతే ఎందుకు రాకపోతే
బొమ్మలా? తిరునాళ్ళు వెళ్ళినా చేస్తాలే, తిరునాళ్ళ రోజు తెస్తే బాగోదు.
మళ్ళీ అందగాడగా ఆయన అరవై అరవై సోదరుడు కూడా కాదు.
తిరునా తిరునాళ్ళు వెళ్ళినా తెస్తా,
మనమే హాఫ్ సెంచరీ దాటి కొట్టినాం స్ట్రైక్.
పెద్ద బొమ్మ తెస్తాలే.
పదిహేను కోట్లు కాదు. ఓహో
ఏం చేస్తాను
ఫుల్ కోపం పడితే టీ షర్ట్లు వేయించారని, టీ షర్ట్లు వేయించారని ఫుల్ కోపం వస్తుంది కావాలి.
నువ్వు ఆడుకో మరి.
సండేస్ నుంచి టీ షర్ట్లు తెంగారు అందరూ వైసీపీ కదా.
నాకు ఫోన్ ఏంటి
అదే
నీకు ఎక్కువ అయింది దానికి.
ఓ కింద పడేవు.
పొద్దున్న చెడిపోయారు.
మేమా మేముంటే ఆడున్నా నవ్వులేనా? వద్దు ఈసారి రెండు వందల అరవై ఐదు.
హలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంజిలో ఉన్నవి.
గురునాథం దగ్గర పోయి లైవ్ పెట్టినారు.
శ్రీ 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 గంగాలమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasareddy గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అరే ఇది గులక రోడ్డు కార ఇది
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పని కాదన్న, పని కాదు. రెండో రౌండ్కి మూడు బిట్లు పడితే ఎట్టా?
సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం.
రేపు ఎల్లుండి ఆరు మూడు రోజులు రారు, మూడు రోజులు మామూలు ఉండదు.
ఏ రేపు వెళ్ళిపోతా, హైదరాబాద్ వెళ్ళిపోతా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏడు వస్తాడులే.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
హైదరాబాద్ ఏం చేస్తున్నా?
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు
నేను డ్రైవర్, కార్ డ్రైవర్.
ఏ ఏరియా?
వెనుకంజలో ఉన్నది.
నేనా
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అశోక్ నగర్. ఎత్తు ఎత్తు, గ్యాప్ వద్దు.
పదమూడవ జత వారు రావాలి.
కొట్టమా, కొడితే పని కాదు మళ్ళీ. రా ఈసారి వస్తే ఫోన్ చేయి, హైదరాబాద్ వస్తే.
మనోడు హైదరాబాద్లో ఉండేది.
అవునా? ఆయనతో ఎందుకులే అన్న, నాకు తెలియదు కదా.
ఏ డ్రైవర్? కార్ డ్రైవరా? కాదా?
లేదు, నేను పర్మనెంట్ డ్రైవర్. నేను రెండున్నర ఏళ్ళ నుంచి ఒక కాడ చేస్తున్నా చౌదరి సార్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నైట్ పత్తి
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
గుద్దు గుద్దు వెనకేసి మళ్ళీ ముందుకు రావాలా?
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రబీ గిత్త చంద్రకాలు ఆరు గోడ కట్టినట్టు చేస్తాడు దాన్ని. ఆయన చేతులు గులగుల గులగులు ఆడుతుంటాయి ఇప్పుడు. ఎవరు పిలవట్లేదు ఇప్పుడు.
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏమైంది? వచ్చిన నైట్ దగ్గర వచ్చినావా? ఏందిరా ఇది? ఇటు ఇడికెళ్ళి ఒకసారి చూపాను. అడిగిపోను, అటు కనపడుతుంది ఎదురుకెళ్ళి.
నైంటీ పర్సెంట్ రావచ్చు బ్రదర్ రేపు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అయ్యో అయ్యావా ఎవరు అది? బల్లిపురం, బల్లిపురం ఉన్నాయా?
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది.
వాటిని తోలడానికి వచ్చే కారంపూడిలో ఒకసారి
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
దరిద్రంగా నేను పట్టుకుంటే నీ అమ్మ మధ్యలో కొట్టుకున్నాయి.
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుడిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ గుడిబండి శ్రీనివాసరెడ్డి గారు కొల్లిపర కొల్లిపర మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి.
అట్లా వాళ్ళు
హాయ్ సురేష్ గారు.
ఎప్పుడు కొట్టుకుంటా అంటే వాళ్ళు నెల్లూరు వాళ్ళు పోయినా పోతుంది కొంచెం. ఐదులో ఉన్నాయి కదన్నా ఒకటి ఒకటి ధర్మారంలో, నెల్లూరు ధర్మారంలో ఐదులో ఉన్నాయి.
అదంతా నిర్ణయం.
దేవుడు నిర్ణయం కాదని వాడు గుత్తలు దమ్మైతే ఆగిపోతాయి, లేకపోతేనే తగ్గుతాయి. దేవుడు కూడా నిర్ణయిస్తాను నీటికి కూడా ఎద్దుల పందాలకి.
సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అది ఒకసారి టైం
నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
నీ లైవ్ ఎంతమంది చూడాలనేది దేవుడు నిర్ణయించాడు, జనం నిర్ణయించరు.
దేవరపల్లి సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జనం
ఎత్తు ఎత్తు
పదమూడవ దశ వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలండి,
ఎన్ని కొట్టినాయి? వెయ్యా? వెయ్యి దాటి.
త్వరగా రావాలి.
ఏయ్ లైవ్ ఓపెన్ చేసి అన్న, ఇది లైవ్ ఓపెన్ చేసి లైక్ కొట్టరా, సబ్స్క్రైబ్ చేయి. ఏ చెయ్యి మళ్ళీ చెయ్యి. మరి చేయర్రా అన్నయ్య రూపాయలు చెయ్యి చెయ్యి.
వ్యూస్ వ్యూస్ రావాలా?
వీసు వీసు అరే చూసి చూసినట్టు పెట్టరాడ. ఏం బాబాయ్ సెల్లేదా? అందే బాబాయ్.
Mellachervu gitthalu.
దేవరపల్లి సాయి భార్గవ్ రెడ్డి గారు
అన్నీ అన్నీ
వేటపాలెం.
అన్నీ వయసులోనేమో సైలెంట్గా ఉండంటే మెలకుండా ఉంటుంది, మెలకుండా ఉండకపోతే ఇప్పుడేమో అన్నీ అయిపోయా. ఏం చేస్తావు?
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పని అయితులే, సెకండ్ వస్తాయి, ఫస్ట్ సెకండ్ లోనే ఉంటాయి. ఆ టీ షర్ట్లు వేసుకున్న పౌరుషం కానీ పోవాలన్నా మీరు. టీ షర్ట్లు వేయించిన పౌరుషం కానీ వాళ్ళు ఫస్ట్ కావాలి.
దేవరపల్లి సాయి భార్గవ్ రెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఏంది లేరా
పదమూడవ దఫా ఆఖరి దఫా రావాలి.
అరే వట్టే గుంజుకొని పోతానన్నా నేను లైక్ లైక్ కొట్టే వ్యూస్ చూడు. పెట్టినా ఓకే, నీకాడ లేదరా? చెప్పు, వాట్సాప్ ఫోన్ చేసి లైవ్ ఆన్ చేయమని.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగులు
ఏంది మధ్యలో
ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అయితే అతను ఎక్కడ తేడలే కానీ
పదమూడవ దఫా రావాలండి.
బాగానే పని అయ్యేటట్టున్నాయి. పది ఏంటన్నా పది పని అమ్మ అవి ఉంటే నేను డ్యూటీ కూడా చేయపోయాను. ఏముంది రెండున్నర లక్షలు వచ్చే సంవత్సరం ఏడికి పోతాం వడ్డీకి ఇస్తే
దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం,
పది లక్షలు అంటారు అది. ఆ డబ్బులు ఉంటే మనం డ్యూటీకి ఎందుకు పోవాలి?
వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అయ్యన్నదే ఆయన కూడా లైక్ కొట్టు పాప, లైక్ సబ్స్క్రైబ్ ఏది.
ఇదంతా షార్టింగ్ చేస్తాను రోజు చూసుకో, మొత్తం నువ్వే మట్ట కూర్చొని మనకేం కాదు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మామూలు బ్యాచ్ కూడా తిరగట్లే వాడు.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దేవరపల్లి సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ కరెక్ట్గా వస్తుంది, ఇది ఫుల్ క్లారిటీ ఉంది.
వచ్చింది వాటికి.
నాకు రాదా మా సెల్లు కట్ట లైవ్ వద్దు, వీడియో మామూలుగా క్లారిటీ.
రాదు. డబ్బులు పెట్టుకుంటే.
దెంగి రాలేదనా మళ్ళీ చెబుతూ డబ్బులు పెట్టుకుంటే వద్దంట అది.
నాలుగు నిమిషములు ఉన్నది.
లైవ్ వచ్చాడు జాతరలే.
ఎవరిది నీదా? నీ సెల్ అది? లైవ్ ఎందుకు రాదు? జిల్ల కూడా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
లైవ్కి నా వచ్చా. ఏ లైవ్ కావాలి?
పదకొండు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తర్వాత లైవ్ అయితే మూడు వద్దాయి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు జరిగేది వద్దాయి. రే ఏ రోజు ఆ రోజే,
సాయి భార్గవ రెడ్డి గారు వేటపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రేపు రేపు వస్తాయి. గాడా పని చేసి పక్కనేగా, ఎప్పుడైనా వస్తావు నువ్వు నాన్ స్టాప్గా. ఎత్తు ఎత్తు ఆపేది ఎందుకు? ఊడిపోతాయి తర్వాత.
అన్న మా అన్న నేను ఫస్ట్ గూగుల్ యాడ్సెన్స్ ముందు యాడ్ చేయి ఫస్ట్. ఆయన మేలే పెట్టలేదు దాంట్లో.
మెయిల్ తీసి పెట్టానా?
నాది ఎందుకు పెట్టావు నువ్వు మళ్ళీ?
మూడు నిమిషముల ఉన్నది. మూడు నిమిషముల ఉన్నది.
మెయిల్ మెయిల్ యాడ్ చేయరా. మెయిల్ తీసి పెడితే పోయాక.
మిరియా వెంకటేశ్వర గారు స్టేజ్ పైకి రావాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
బాబాయ్ తగిలింది పాపం, ఆయన పక్కన తగిలింది అది.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాట్సాప్ చేసి పోయింది. స్విచ్ ఆఫ్ అయింది సెల్లు.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఒక చేతితో చెన్నాకొలను ఒక చేతితో.
పెనగాళ్ళ బ్రహ్మం గారు స్టేజ్ పైకి రావాలి.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, అటు చివరకు వెళ్లి మరల తిరిగి నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
మా అరుపులు కూడా వస్తాయా? అరుపులు కూడా వినపడతాయా?
అన్నీ వస్తాయి చూసుకో. ఇవన్నీ మీ అన్ని వస్తాయి,
దేవరపల్లి
ఓ మేము మరి ఇక దారుణంగా మాట్లాడుకుంటున్నాం.
సాయి భార్గవరెడ్డి గారు వేటపాలెం, వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నీ వస్తాయి, దారుణ బోర్ణ అన్నీ వస్తాయి. రాలేదు బ్రదర్ సునీల్ కుమార్ గారు, బిఎల్ కేబుల్స్.
అయితేలే పని సెకండ్ థర్డ్ సెకండ్కి ఏం రావాలి కానీ నాలుగో మూడు వస్తాయి. ఐదుకి వస్తాయి బాబాయ్. కరెక్ట్గా అంత ఉందిరా.
ఒక్క నిమిషం ఉందిరా, ఒక్క నిమిషం ఉంది.
ఏయ్ ఇగో చెప్పాగా, అందుకే ఇంత ఉన్నది నేను.
ఒక్క నిమిషమే ఉన్నది.
అయిందా? సెట్ అయిందా?
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇద్దరు తండ్రి కొడుకులా?
ఈ రౌండ్ లో నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదో స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. నూట ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలోను, నూట యాభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలోనూ కొనసాగుతారు. సమయం పూర్తయినది.
వచ్చిందా అనేది?
ఏమైంది ఇది? ఏం చేసిన వాళ్ళు దాన్ని ఏది పడితే అది చెప్పుకుంటున్నాయి. గూగుల్ అకౌంట్ లేదు. మెయిల్ ఐడి ఉందా? మెయిల్ ఐడి పెట్టా చదువుకున్నా చూడడా? మెయిల్ ఐడి లేదు. మెయిల్ ఐడి పెట్టా. మెయిల్ అది మనం క్రియేట్ చేసుకోవాలి కొత్తగా. అది హాట్స్పాట్ అని చేస్తావు లాగితా లేదా
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దేవరపల్లి సాయి భార్గవ్ రెడ్డి గారు, వేటపాలెం, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగులు. రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
పదహారు.